ఓకేనా?
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, మద్రాస్ సాపర్ కే.
దాని సెంటర్లో రండి. Sir sir bag lab madam madam అయిందా?
ఉండనా ఉండనా. ఓకే. Madam madam చెప్పు.
సస్యశ్యామల. వారందరి ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని, వారి కుటుంబాలని పరిరక్షించాలని. సుమధుర భాషిణి మాతరం వందే ఉంటారు. మరి ప్రకాశం జిల్లాలో చాలా మంది కూడా
Sir sir sir
Sir sir
okay.
నాయక్ చాంద్ బాషా.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా మనకు మద్రాస్ ఇంజనీర్స్ గ్రూప్ ఈ బైక్ ర్యాలీ హైదరాబాద్లో స్టార్ట్ చేసి గుంటూరు, వైజాగ్, తర్వాత ఇప్పుడు మనకు ప్రకాశంకి ఈరోజు రావడం జరిగింది. తర్వాత వారు ఇక్కడ నుంచి తిరుపతి అండ్ then బెంగళూరుకు వెళ్తారు. సో ఈ సందర్భంగా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఇంజనీర్స్ గ్రూప్ వారు 244వ రైజింగ్ డే మరియు కార్గిల్ విజయ్ దివస్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ సందర్భంగా ఎంఈజీ గ్రూప్ వారు ఈ బైక్ ర్యాలీతో మన మధ్యకు వచ్చారు. అవుట్ రీచ్ ప్రోగ్రాం కూడా జరిగింది. మన గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారు ఫ్లాగ్ ఆఫ్ చేసి వారిని ఘనంగా సాగనంపటం జరిగింది. Thank you very much. జై హింద్.